హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Kanchikacherla గ్రామం నుంచి Veeragopal గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా Kanchikacherla గ్రామం నుంచి Veeragopal గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల 2 పుంజుల్ని అలాగే 3 పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. మొత్తం 2 పుంజులు పెద్దవి, అలాగే 3 చిన్నపిల్లలండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యంగా చెప్తున్నారు. ఇకపోతే పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో కోడి డేగ, రెండోది పచ్చకాకి డేగ అని చెప్తున్నారండి. కోడి డేగ, పచ్చకాకి డేగ ఈ రెండు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకి ఎత్తు వచ్చేసి 20 నుంచి 21 దాకా ఉంటాయని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 20 to 21 దాకా వీటి యొక్క ఎత్తులు హైట్ ఉంటాయని చెప్తున్నారు. అంటే నేను రెండు పుంజుల యొక్క యావరేజ్ చెప్తున్నానండి. అలాగే బరువు వచ్చేసి ఒక్కొక్కటి 2.5 కేజీ ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఒక్కొక్క పుంజు వచ్చేసి 2.5 కేజీ దాకా వెయిట్ ఉంటుంది చెప్తున్నారు, 2.5 కేజీస్గా. అలాగే వయసు వచ్చేసి 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా ఈ పుంజుల యొక్క వయసు చెప్తున్నారు, ఏజ్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కోడి డేగ అలాగే పచ్చకాయ డేగ పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్కటి 3000 రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ 3000 రూపీస్గా చెప్తున్నారు. ఇక పిల్లల యొక్క విషయం తీసుకుంటే ఇవి వచ్చేసి 3 నెలల 20 రోజుల వయసు గల పిల్లగా చెప్తున్నారండి. 3 months 20 డేస్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. ఇక వీటి యొక్క బరువు విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్కటి 400 గ్రాములు ఉంటాయని చెప్తున్నారండి. 400 గ్రామ్స్గా వీటి యొక్క వెయిట్ చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల యొక్క వెయిట్ అండి ఇది. ఇవైతే 2 పెట్ట పిల్లలు, ఒకటేమో పుంజు పిల్లలు చెప్తున్నారండి. ఈ పిల్లలు వచ్చేసి మెట్టవాటం సంబంధించినటువంటి పిల్లగా చెప్తున్నారు. వీటిలో 2 పెట్ట పిల్లలు, ఒక పుంజు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ 3 కలిపి 4800 రూపాయలు చెప్తున్నారు. ఈ 3 పిల్లలు 4800 రూపాయలు, 4800 రూపీస్గా ఈ 3 పిల్లల యొక్క ధర చెప్తున్నారండి, కాస్ట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. ఒకవేళ బల్క్గా ఈ 3 పిల్లలు ప్లస్ ఆ 2 పుంజులు బల్క్గా ఒకళ్ళే కనుక తీసుకుంటే, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళే తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. విడివిడిగా ఇస్తామని చెప్తున్నారు. విడిగా తీసుకుంటే కూడా కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది, బట్ మొత్తం బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి వారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారు పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా Kanchikacherla గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, విజయవాడ జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే, ఈ ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందిగా ఉంది. అలాగే మనం డైరెక్ట్గా వెళ్ళి చూసుకోకపోతే చాలా ప్రమాదాలు ఉన్నాయండి. కాబట్టి వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసుకుని ఆ క్వాలిటీకి మనం పెట్టే డబ్బులు అంటే ఆ విలువ, ఆ క్వాలిటీ, ఆ మనం పెట్టే డబ్బులకి ఆ విలువ ఉందా లేదా చూసుకొని మనం ఆ పుంజుల్ని అలాగే ఆ పిల్లల్ని కానివ్వండి తీసుకోండి. నేనైతే Veeragopal Rao నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుల్ని పిల్లలు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.